ప్రముఖ కవి డాక్టర్ నలిమిల భాస్కర్ రచించిన సుద్దముక్క మరోసారి అందుబాటులోకి వచ్చింది. ఇప్పటికే తొలిసారి 2008లో ముద్రింపబడిన ఈ పుస్తకాన్ని ఇప్పుడు మరోసారి 2024లో ముద్రించారు. karimnagar ఫిలిం భవన్లో నిర్వహించిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి నగరానికి చెందిన పలువురు ప్రముఖులు హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తకంలో అధునాతనమైన కవిత్వం, సాహిత్యం, చరిత్ర ఉందంటున్నారు అన్నవరం దేవేందరు. ఇక ఉపాధ్యాయులకు సంబంధించిన వృత్తి విలువలున్నాయని తెలంగాణ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు.
ఇది మొదట 2008లో ఆవిష్కరణ అయింది. ఆ తర్వాత ఇది ద్వితీయ ముద్రణ. ఇందులో అద్భుతమైనటువంటి కవిత్వం ఉన్నది, సాహిత్యం ఉన్నది, చరిత్ర ఉన్నది. మీది మిక్కిలి ఇందులో ఉపాధ్యాయులకు సంబంధించిన వృత్తి విలువలు ఉన్నాయి. ఉపాధ్యాయులు, గురువులు, శిష్యులకు సంబంధించినటువంటి అవి ఉన్నది. ఆ సంబంధించినటువంటి పాఠశాలలు, విద్యకు సంబంధించినటువంటి వాళ్ళు చదవాల్సిన పుస్తకము. తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఉన్నటువంటి ఒక సాహిత్య సంకలనం ఇది. తెలుగు సాహిత్యంలో చిరస్థాయిగా ఉండాల్సినటువంటి సంకలనం ఈ సంపుటి సుద్దముక్క. సుద్దముక్క అంటే మీ అందరికీ తెలుసు, చాక్ పీస్. చాక్ పీస్ అంటే బోర్డు మీద అక్షరాలు, అక్షర జ్ఞానాన్ని నేర్పించేటువంటి సుద్దముక్క. ఉపాధ్యాయుని గురించి ఏముంటుందంటే, అతడు కాలు మోపడంతో ప్రాంగణంలోని అణువణువు అక్షరమవుతుంది అంటాడు.